Hi everyone, అందరూ కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi Properties. మీ ముందడికైతే అతి తక్కువ బడ్జెట్లో మంచి ఏరియాలో అండ్ వెస్ట్ ఫేసింగ్లో మంచి డైమెన్షన్స్తో ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ ప్లాట్ ఒక పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా అయితే ఎండ్ వరకు అయితే చూడండి. సో ఈ ప్లాట్ వచ్చేసి మనకి టోటల్గా 504 స్క్వేర్ యార్డ్స్తో ఉంటుంది. 504 గజాలతో అయితే ఉంటుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ ప్లాట్ యొక్క లొకేషన్ వచ్చేసి మనకి మేడ్చల్లోని బస్వాపూర్ విలేజ్లో అయితే ఉంటుంది. మేడ్చల్ బస్ స్టాప్ నుంచి మనకి 12 కిలోమీటర్స్ దూరంలో అండ్ NH 44 national హైవేకి 9 కిలోమీటర్స్ దూరంలో ఈ ప్లాట్ అనేది అయితే ఉంటుంది. సో ఈ ప్లాట్ వచ్చేసి మనకి మంచి డెవలప్మెంట్ జరిగే ఏరియాలో అయితే ఉందని అయితే చెప్పొచ్చు. మనకి ప్లాట్ దగ్గరగా కిరాణా షాప్స్ అయితే వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటాయి. ప్లాట్ యొక్క డైమెన్షన్స్ చూసుకున్నట్టయితే 54 అండ్ 84తో ఉంటుంది. మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా ఇల్లు కానీ అపార్ట్మెంట్స్ కానీ కట్టుకోవాలనుకుంటున్నారా, లేదా మంచి ఇన్వెస్ట్తో మంచి రిటర్న్స్ పొందాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. సో ఇక్కడ మనకి ఏరియాలో గజం వచ్చేసి 1 స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకి 15,000 అయితే చెప్తున్నారు, 15,000 అయితే చెప్తున్నారు. మనకి ఇది మంచి చాయిస్ ప్రాపర్టీ అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే మన ప్లాట్ ఒక ఓనర్ వచ్చేసి మనకి 9,000 పర్ స్క్వేర్ యార్డ్ అయితే ఇస్తున్నారు. గజం వచ్చేసి 9,000 అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, ఇందులో కూడా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఇలాంటి ప్రాపర్టీలు అమ్మకానికి అయితే ఉంటే మా ఛానల్ ద్వారా మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇలాంటి ప్రాపర్టీల గురించి మీకు కూడా ఏమైనా తెలుసుకోవాలి అని ఉంటే మా ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమన్నా ఈ ప్లాట్ గురించి ఏమైనా పూర్తి వివరాలు మీకు కూడా తెలుసుకోవాలని ఉంటే పైన కనిపిస్తున్న నంబర్కి అయితే కాల్ చేయండి. Thank you for watching this video. Do like and subscribe.